శ్రీ గురుభ్యో నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్మద్గురుచరణ పాదారవిందాభ్యాం నమః. నిన్నటి మన మహాభారత ప్రస్థానంలో ఆ భీమసేనుడు హనుమంతుని యొక్క ఆశీస్సులు పొందినటువంటి వాడై, హనుమంతుడు నీకు కావలసిన వరం కోరుకోవయ్యా అని కూడా అన్నాడు. నాకేం అక్కర్లేదా, నీ యొక్క అనుగ్రహం ఉంటే చాలు, మేము తప్పనిసరిగా రాబోయే యుద్ధంలో జయిస్తాము అని అంటే, తప్పనిసరిగా నువ్వు యుద్ధంలో చేసేటువంటి సింహనాదంలో నీ రవంతో నా రవం కలుపుతాను, అట్లాగే ఆ అర్జునుడి యొక్క ఆ ధ్వజం మీద నేనే ఉంటాను, ఉండి సింహనాదాలు చేస్తూ ఉంటాను అని వాళ్ళకి తన యొక్క అనుగ్రహాన్ని తెలియజేశాడు. ఆ విధంగా అయిన తర్వాత ఆయన అక్కడి నుంచి అంతర్ధానమైతే అప్పుడు ఆ భీమసేనుడు ఈ సౌగంధిక వనానికి దారి చూపించాడు. ఆయన ఆ దారమ్మట పెడుతూ ఆ సౌగంధిక వనానికి చేరుకున్నాడు. చేరుకుని ఆ సౌగంధిక వనాన్ని చూడగానే, ఆ విశాల నది మధ్యలో ఉండేటువంటి సౌగంధిక వనాన్ని చూడగానే ఆయనకి చాలా ఆనందం కలిగింది. అమ్మయ్య, నేను రావాల్సినటువంటి చోటికి ఇక్కడికి వచ్చాను అని అనుకున్నట్ట. అనుకున్న తర్వాత సగత్వా నళినీం రమ్యాం రాక్షసైరభిరక్షితాం కైలాస శిఖరాభ్యాసే దదర్శ శుభకాననాం కుబేర భవనాభ్యాసే జాతాం పర్వత నిర్ఝరైః సురమ్యాం విపులఛాయాం నానాద్రుమలతాకులాం. ఈ విధంగా ముందరికి వెడుతూ ఆ భీమసేనుడు కైలాస పర్వత శిఖరం మీద రాక్షసగణం అందరి చేత కూడా రక్షింపబడేటువంటి అత్యద్భుతమైనటువంటి సుందర వనాన్ని, రమణీయమైనటువంటి సరోవరాన్ని, చాలా అత్యద్భుతంగా ఉంది ఆ సరోవరం, ఆ సరోవరాన్ని చూసేట. ఆ సరస్సు పర్వత జలంతో, అంటే ఆ పర్వతం నుంచి అలా జాలువారుతున్నటువంటి జలంతో ఆ సరస్సు నింపబడుతుంది. చూడడానికి చాలా అందంగా ఉంది అది. దట్టమైనటువంటి నీడలు కలిగినటువంటి ఎన్నో చెట్లు లతలతో పెనవేసుకుని అక్కడంతా కూడా ఆ సరోవర తీరమంతా కూడా వ్యాప్తమై ఉన్నాయట. హరితాంబుజ సంఛన్నాం దివ్యాం కనక పుష్కరాం నానాపక్షి జనాకీర్ణాం సోపతీర్థామకర్దమాం. ఆకుపచ్చని తామరలతో కప్పబడి ఆ సరోవరం ఉంది. అంటే ఎక్కడా కూడా నీరు కనిపించకుండా అంత తామరాకులు అలా పరిచినట్టుగా ఉన్నాయట. మధ్య మధ్యలో ఈ పుష్పాలన్నీ ఉన్నాయట. అలా బంగారు రంగు కలిగినటువంటి తామర పూలన్నీ ఉన్నాయి. వాటి యొక్క రంగు ఎలా ఉంది అంటే కాంచన వర్ణంలో ఉందట. అనేక జాతులైనటువంటి పక్షులన్నీ అక్కడ ఉన్నాయట. అస్సలు బురద ఏమాత్రము లేనటువంటి రేవులు చాలా అందంగా కనిపించాయట. అతీవ రమ్యాం సుజలాం జాతాం పర్వతసానుషు విచిత్రభూతాం లోకస్య శుభాం అద్భుత దర్శనాం. ఆ కొండ చర్యల మించి అలా జాలువారేటువంటి సుందరమైనటువంటి జలాలతో నిండినటువంటి ఆ సరోవరం చూస్తుంటేనే మనస్సుకు ఎంతో ఆనందం కలుగుతుంది. అత్యద్భుతమైన దృశ్యంలా కనిపిస్తుంది, చాలా అందంగా కనిపిస్తుంది. ఆశ్చర్యకరంగా లోకానికి అంతటికీ కూడా మంగళం చేసేటువంటి శుభాలను ఇచ్చేటువంటి విధమైనటువంటి సరోవరంగా ఉంది అది. తత్రామృతరసం శీతం లఘు కుంతీషుత శుభం తదర్శ విమలం తోయం పిబంశ్చ బహుపాండవ. ఆ భీముడు ఆ సరోవరంలో ఉండేటువంటి ఆ నీటిని, ఆ నీరు ఎలా ఉంది అంటే అమృతంతో సమానమైనటువంటి రుచి కలిగినటువంటిదే ఉందిట, చల్లగా ఉందట. అటువంటి ఆ నీరుని ఆయన హాయిగా తనకు కావలసినటువంటి జలాన్ని పానం చేసేట. అంటే ఎంతో అద్భుతంగా మధురమైనటువంటి జలము అది. అందువలన అమృతం తాగితే ఎలా ఉంటుందో ఆ జలం తాగితే అలా ఉందిట. అటువంటి అద్భుతమైనటువంటి ఆ జలాన్ని అంతటినీ కూడా స్వీకరించేట. తాం తు పుష్కరిణీం రమ్యాం దివ్య సౌగంధికావృతాం జాతరూపమయై పద్మైః ఛన్నాం పరమగంధిభిః వైడూర్యవర్ణాలయశ్చ బహుచిత్రైర్మనోరమైః హంసకారండబోద్ధూతైః సృజద్భిరమలం రజః. ఇంకా ఆ సరోవరం ఎలా ఉంది అంటే దివ్యమైనటువంటి సౌగంధికాలతోటి, అంటే ఆ సౌగంధంతో కూడినటువంటి ఆ పుష్పములతోటి అంతా కూడా నిండిపోయి ఉందిట. అది చాలా రమణీయంగా ఉందిట. ఆ సుగంధభరితమైనటువంటి బంగారు తామరలు, ఆ బంగారు కమలాలు అక్కడ ఉన్నాయట. అవి ఎలా ఉన్నాయంటే ఒక్క కమలం యొక్క సుగంధము చేతనే ద్రౌపది ఆకర్షింపబడింది. అక్కడ అనేకములైనటువంటి కమలాలన్నీ ఉన్నాయి. వాటి కాంతి అంతా కూడా అక్కడ వ్యాప్తమై ఉంది. దాని యొక్క సౌగంధం అంతా కూడా అక్కడ వ్యాప్తమై ఉంది. అందువలన అటువంటి దాన్ని చూశాడు ఈయన. ఆ తామరల యొక్క కాడలు ఎలా ఉన్నాయంటే వైడూర్యపు రంగులో ఉన్నాయట. చూడడానికి చాలా చిత్రంగాను అందంగా ఉన్నాయట. హంసలన్నీ కూడా, హంసలు కారండవాళ్ళు కూడా అక్కడ ఆ సరస్సులో తిరుగుతున్నాయట. నిర్మలమైనటువంటి పుప్పుడంతా కూడా వాటికి అంటుకుంటోందట. ఆ క్రీడం రాజరాజస్య కుబేరస్య మహాత్మనః గంధర్వైరప్సరోభిశ్చ దేవైశ్చ పరమార్చితాం. అది రాజాధిరాజైనటువంటి బుద్ధిమంతుడైనటువంటి కుబేరుడి యొక్క క్రీడాస్థలంట. ఆయన అక్కడికి హాయిగా వినోదానికి విహారానికి వస్తూ ఉంటాడు. అలాగే గంధర్వులు, అప్సరసులు, దేవతలు కూడా దాని గొప్పతనాన్ని అంతటిని కూడా పొగుడుతూ ఉంటారు. వాళ్ళు కూడా అక్కడికి వస్తూ ఉంటారు. సేవితాం ఋషిభిర్దివ్యై యక్షై కిం పురుషైస్తథా రాక్షసై కిన్నరైశ్చాపి గుప్తాం వైశ్రవణేన చ. అలాగే దివ్యమైనటువంటి ఋషులందరూ అక్కడ ఉన్నారు, యక్షులున్నారు, కింపురుషులున్నారు, రాక్షసులున్నారు, కిన్నరులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా దీన్ని సేవిస్తున్నారట. ఆ కుబేరుడి ప్రత్యేక శ్రద్ధతోటి ఆ కుబేరుడు దీనికి అంతటికీ కూడా ఒక అద్భుతమైనటువంటి రక్షణ వలయాన్ని నిర్మించుకున్నట్ట, ఎవ్వరూ కూడా దీన్ని పాడు చేయకుండా ఉండడం కోసమని. తాంచ దృష్ట్వైవ కౌంతేయ భీమసేనో మహాబల బభూవ పరమప్రీతో దివ్యం సంప్రేక్షత సరహ.
ఆ బలవంతుడైనటువంటి భీమసేనుడు ఆ సరస్సును చూశాడు. చూసి అమ్మయ్య నేను రావాల్సిన చోటుకు వచ్చాను, ఈ పుష్పములనే నేను తీసుకెళ్ళాల్సి అని అనుకున్నాడు. ఆనందంతో ప్రసన్నుడయ్యాడు. అయినటువంటి వాడే తచ్చ క్రోధవసా నామ రాక్షస రాజశాసన రక్షంతి శతసహస్రా చిత్రాయుధ పరిచ్ఛదాః. అయితే అక్కడ మహారాజు యొక్క కుబేరుడి యొక్క ఆజ్ఞ చేత క్రోధవసులనేటువంటి రాక్షసులు అనేకమైనటువంటి చిత్ర విచిత్రమైనటువంటి ఆయుధాలతోటి వేషభాషలతోటి 1,00,000 మంది ఆ సౌగంధిక వనాన్ని పరిరక్షిస్తూ ఉంటారట. తేతు దృష్ట్వైవ కౌంతేయం అజినైః ప్రతివాసితం రుక్మాంగదధరం వీరం భీమం భీమ పరాక్రమం సాయుధం బద్ధ నిస్త్రింశం అశంకితమరిందమం పుష్పరేప్సుముపాయాంతం అన్యోన్యమభిచుక్రసు. ఆ సమయంలో గొప్ప పరాక్రమాన్ని ప్రదర్శించగలిగినటువంటి ఆ భీముడు అక్కడికి వచ్చాడు. అతడు ఎలా ఉన్నాడు అంటే లేడీ చర్మాన్ని ధరించి ఉన్నాడు, బంగారుమయమైనటువంటి భుజాభరణాలు ధరించాడు, అలాగే ధనుస్సు పట్టుకున్నాడు, గతముంది, ఇటువంటి ఆయుధాలను కూడా తీసుకుని వచ్చాడు. శత్రువుల్ని ఎవరు ఎదురైనప్పటికీ వాళ్ళని ఎదుర్కోవడంలో సమర్థుడైనటువంటి వాడు, భయం ఏమాత్రము లేనటువంటి వాడు, అలాగే ఆ పుష్పాన్ని తీసుకెళ్ళాలి అనేటువంటి కాంక్ష మిక్కుటంగా కలిగినటువంటి వాడైనా ఆ భీముణ్ణి చూసారు ఆ రాక్షసులు. వెంటనే ఒక్కసారిగా వచ్చారు. ఎందుకంటే వాళ్ళ యొక్క ధర్మం ఏంటంటే ఆ వనాన్ని రక్షించడం, ఆ వనంలోకి ఎవరు రానివ్వకుండా చేయడము, ఎవరు ఆ పుష్పాలను కొయ్యకుండా చేయడము ఇత్యాదులు చెయ్యాలి కుబేరుడి యొక్క ఆజ్ఞ ప్రకారం. అందువలన ఈ భీమసేనుడు అక్కడికి వచ్చేప్పటికి ఒక్కసారిగా రాక్షసులందరూ మీదకి వచ్చారు. పెద్ద కోలాహలమైందిట. అయం పురుష శార్దూల సాయుధో అజిన సంవృత యచ్చికీర్షురిహ ప్రాప్త తం సంప్రష్టుమిహ అర్హత. ఆ నరశ్రేష్ఠుడైనటువంటి వాడు, ఆయుధాలను ధరించినటువంటి వాడు, మృగచర్మాన్ని ధరించినటువంటి ఆ భీమసేనుడు దేనికోసం ఇక్కడికి వచ్చాడు, మనం అడిగి తెలుసుకోవాలి, ముందరే యుద్ధం చేయడం ఎందుకు అని ఆ రాక్షసులు అనుకుంటున్నారన్నమాట. అసలు ఎందుకు ఇక్కడికి వచ్చాడో తెలుసుకోవాలి అని అనుకున్నారట. తతఃసర్వే మహాబాహుం సమాసాద్య వృకోదరం తేజోయుక్తమపృచ్ఛంత కస్త్వమాఖ్యాతుమర్హసి. అప్పుడు వాళ్ళందరూ కూడా వృకోదరుడి దగ్గరికి వెళ్ళారట. వెళ్ళి మహానుభావు నువ్వు దేనికి వచ్చావయ్యా అని అడిగారట. అడిగి మునివేషధరైశ్చైవ సాయుధశ్చైవ లక్ష్యసే యదర్థమభిసంప్రాప్త తదా చక్ష మహామతే. నీవు ఆకారం చూస్తుంటే మునివేషంలా ఉంది, కానీ నువ్వు ఆయుధాలు ధరించావు. అందువల్ల ఏంటంటే నీ ఆకారానికి నువ్వు ధరించిన ఆయుధాలకి భిన్నంగా ఉంది. మునివేషం ధరించినటువంటి వాడికి ఆయుధాలతో పని లేదు. అందువలన ఆ ముని కుమారుడు అనుకోవడానికి వీల్లేదు. ఆయుధాలు ధరించావు, ఆయుధాలు ధరించావు కాబట్టి ఏదైనా క్షత్రియుడు అనుకుందామంటే వేషం ఏమని మునివేషం వేసావు. అందువలన మునివేషం ధరించినటువంటి వాడవి ఆయుధాలు కూడా పట్టుకుని దేనికోసం వచ్చావయ్యా, దాన్ని పూర్తిగా నువ్వు చెప్పవలసింది అని ప్రశ్నించట వాళ్ళందరూ కూడా. ఇది శ్రీమన్ మహాభారతే వనపర్వణి తీర్థయాత్రాపర్వణి లోమస తీర్థయాత్రాయాం సౌగంధికాహరణే త్రిపంచాశదధిక శతతమోధ్యాయః. ఈ విధంగా శ్రీమన్ మహాభారతంలో వనపర్వంలో తీర్థయాత్రా పర్వం అనేటువంటి ఉపపర్వంలో లోమస తీర్థయాత్రలో సౌగంధికాహరణము అనేటువంటి 153వ అధ్యాయం పూర్తయింది. 154 అధ్యాయంలోకి మనం ప్రవేశించాం. అప్పుడు భీముడు చెబుతున్నాడు వాళ్ళకి అలా అడగగానే, పాండవో భీమసేనోహం ధర్మరాజాదనంతర విశాలాం బదరీం ప్రాప్తః భ్రాతృభిః సహ రాక్షసాః అపశ్యత్తత్ర పాంచాలి సౌగంధికమనుత్తమం అనిలోఢమితో నూనం సా బహూని పరీప్సతి. చెప్పాడు, అన్న చాలా సంక్షిప్తంగా చెప్పాడు. నేను పాండవుణ్ణయ్యా, పాండుకుమారుణ్ణి, భీమసేనోహం, నా పేరు భీమసేనుడు, ధర్మరాజాదనంతర, ధర్మరాజు తర్వాత పుట్టినటువంటి వాడిని, విశాలాం బదరీం ప్రాప్త, మేమందరం కూడా విశాల అనే పేరు కలిగినటువంటి ఈ బదరీ తీర్థానికి సోదరులతోటి కలిసి మేము ఇక్కడికి వచ్చామయ్యా, వచ్చి ఇక్కడ ఉంటున్నాం మేము. అక్కడ ఏం చేసింది ఆ పాంచాలి, అపశ్యత్ర పాంచాలి సౌగంధికమనుత్వం, అక్కడ పాంచాల రాజకుమారు అనేటువంటి నా భార్య ద్రౌపది అక్కడ గాలివాటున పడినటువంటి సౌగంధిక పుష్పాన్ని చూసింది. చూసి వెంటనే దాని పరిమళానికి ఆనందించింది, ఆకర్షింపబడింది, ఇంకా కొన్ని కావాలని కోరింది. తస్యా మామనవద్యాంగ్యా ధర్మపత్న్యా ప్రియే స్థితం పుష్పాహారమిహ ప్రాప్తం నిబోధత నిశాచరాః. అందువలన నేను నా భార్య అడక్కడక్క అడిగినటువంటి ఆ కోరిక తీర్చడం కోసం ఆ పుష్పాలను కానుగ్గా ఆమెకి ఇవ్వాలి తీసుకెళ్ళి అనే ఉద్దేశంతో ఈ పుష్పాలు తీసుకోవడం కోసమని ఇక్కడికి వచ్చాను రాక్షసులారా, ఇది నా వృత్తాంతం తెలుసుకోండి అని చెప్పేట. చెప్పేప్పటికి రాక్షసులు చెప్తున్నారు, ఆక్రీడోయం కుబేరస్య దయిత పురుషర్షభ నేహ శక్యం మనుష్యేణ విహర్తుం మర్త్యధర్మణ. నాయన, ఇది కుబేరుడి యొక్క ఉద్యానవనయ్యా, ఇది ప్రైవేట్ ప్రాపర్టీ, అంతేకాని ఇదేమి అందరికీ సామాన్యంగా తీసుకునేటువంటిది కాదు. ఇది కుబేరుడికి సంబంధించినటువంటి ఉద్యానవనము, అతడికి చాలా ఇష్టమైనటువంటిది. మనుష్య ధర్మాలు కలిగినటువంటి మనుష్యులు ఎవ్వరూ కూడా ఇక్కడ విహరించకూడదు. కేవలము దేవతలే ఇక్కడ విహరించడానికి అనుమతి ఇవ్వబడ్డారు, మనుష్యులకి ఇక్కడ అనుమతి లేదు. అందువలన ఇక్కడికి మనుషులు ఎవరు రాకూడదు అని చెప్పట. దేవర్షయస్తథా యక్షాః దేవాశ్చాత్ర వృకోదర ఆమంత్రి యక్ష ప్రవరం పిబంతి రమయంతి చ గంధర్వాప్సరసశ్చైవ విహరంత్యత్ర పాండవ. దేవర్షులు, యక్షులు, దేవతలు యక్షరాజు యొక్క కుబేరుని అనుమతి పొంది వాళ్ళు కూడా ఎప్పుడు పడితే అప్పుడు రాకూడదు. కుబేరుడితో చెప్పి వాళ్ళు మేము రాయడానికి అనుమతి తీసుకుని వాళ్ళ అక్కడ వాళ్ళ ఆయన అనుమతి తీసుకున్న తర్వాత ఇక్కడికి వచ్చి ఇక్కడ జలాన్ని తాగి ఆనందిస్తారు. గంధర్వులు అప్సరసలు కూడా ఈ నియమంతో ఇక్కడ విహరిస్తూ ఉంటారు. అన్యాయేనేహ యక్కశ్చిత్ అవమాన్య ధనేశ్వరం విహర్తుమిచ్చే దుర్వృత్త స వినశ్యే న సంశయ.
ఎవడైనా దురాచారం కలిగినటువంటి వాడు ఎవడైనా ఈ శాసనాన్ని ఉల్లంఘించి ఎవడైనా కనుక ఇక్కడికి కుబేరుణ్ణి అవమానించి కుబేరుడి యొక్క అనుమతి లేకుండా ఈ ప్రదేశంలో విహరించాలి అనుకుంటే అతడు నశిస్తాడు, అందులో ఏమీ సందేహం లేదు అని చెప్పారు. తమ అనాదృత్య పద్మాని జిహీర్షసి బలాదృత ధర్మరాజస్య చాత్మానం బ్రవీషి భ్రాతరం కథం. పైగా నువ్వు ఆ బలవంతంగా ఆ కుబేరుడి యొక్క అనుమతి అన్న పొందేవంటే పొందలేదు. అందువల్ల కుబేరుడి యొక్క ఆజ్ఞను ధిక్కరించి ఈ పుష్పాలు కోసుకోవాలి అని వస్తున్నావు నువ్వు. ఇది అపహరణ అవుతుంది. ఇది ఇలా ఎవరి యొక్క అనుమతి లేకుండా ఇందులో ప్రవేశించేసి నీ ఇష్టం వచ్చినట్టుగా నువ్వు కోసుకుంటే కనుక ఇది అపహరణ అవుతుంది. పైగా నువ్వు ఏమని చెబుతున్నావు? నేను ధర్మరాజు తర్వాత పుట్టినవాడిని అంటున్నావు, ధర్మరాజు యొక్క సోదరుని అని చెబుతున్నావు. ధర్మరాజు అంటేనే ధర్మాన్ని ఏమాత్రము తప్పనటువంటి వాడు, ధర్మాన్ని అనుసరించే తన జీవితం గడిపేటువంటి వాడు. అటువంటి ఆ ధర్మరాజుకు సోదరుడు అయినప్పుడు నీకు ఈ మాత్రం ధర్మం తెలవదా? ఎవరిదో అయినటువంటి ఈ ఉద్యానవనంలో వాళ్ళ అనుమతి లేకుండా ఇక్కడికి వచ్చి ఈ పుష్పాలన్నీ కోసుకుని నువ్వు వెళ్ళడం అనేటువంటిది ఎట్లా శక్యమవుతుంది అనుకున్నావయ్యా అని అడిగారు. ఆ మంత్రి అక్షరాజం వై తతప్యపహరస్వచ నాతోన్యథా త్వయా శక్యం కించిత్ పుష్కరమీక్షితం. అయితే నువ్వు కుబేరుడి యొక్క అనుమతి ముందు తీసుకో, తీసుకుని ఈ సరోవరంలో నీళ్లు తాగు, పువ్వులు కోసుకో, లేకపోతే ఏదైనా చేసుకో, మాకు అభ్యంతరం ఏం లేదు. కుబేరుడి యొక్క అనుమతి లేకుండా నువ్వు వచ్చి ఇక్కడ నీరు తాగినా లేకపోతే ఈ పుష్పాలను తీసుకెళ్ళినా కానీ అది ఉచితమైనటువంటిది కాదు నీకు. అందువలన ఆయన అనుమతి లేకపోతే కనుక అసలు ఈ సరోవరాన్ని చూడడానికి కూడా వీల్లేదు అని చెప్పారు వాళ్ళు స్పష్టంగా. అప్పుడు భీమసేనుడు అన్నాడు, రాక్షసాస్తం నపశ్యామి ధనేశ్వరమిహాంతికే దృష్ట్వాపి చ మహారాజం నాహం యాచితుముత్సహే నహి యాచంతి రాజానః ఏష ధర్మ సనాతనః నచాహం హాతుమిచ్చామి క్షాత్రధర్మం కథంచన. ఓ రాక్షసులారా, నేను ఇక్కడికి వచ్చాను, ఇక్కడ ఎక్కడా నాకు కుబేరుడు ఏం కనిపించలే. ఆ కుబేరుడు ఎక్కడుంటాడో నాకు తెలవదు. ఆ కుబేరుడి దగ్గరికి వెళ్ళి యాచించవలసినటువంటి పని నాకు లేదు. నేను అక్కడికి వెళ్ళి మహాప్రభు నేను ఇక్కడికి వచ్చాను, నేను మీ పుష్పాలు తీసుకుంటాను, నాకు కాస్త అనుమతి ఇవ్వండి అని ఆ కుబేరుణ్ణి యాచించవలసినటువంటి పని నాకు లేదు. పౌరుషవంతులైనటువంటి రాజులు ఎవరిని యాచించవలసినటువంటి అవసరం లేదు. అందువల్ల నేను అది రాజధర్మం కూడా కాదు. రాజులు అనేటువంటి వాళ్ళు అసలు ఎవరైతే ప్రభువులైతే ఉంటారో వాళ్ళు ఎప్పుడు కూడా యాచన చేయకూడదు. యాచన చేశారంటే ఏంటంటే వాళ్ళ యొక్క పౌరుషాన్ని వాళ్ళు లేదని ఒప్పుకున్నట్టు. అందువలన రాజులు యాచన చెయ్యకూడదు అనేటువంటిది ఒక సనాతనమైనటువంటి ధర్మం అయ్యాది. ఆ క్షత్రియ ధర్మానికి నేను ఎప్పుడూ కూడా హాని కలిగించను, అందువల్ల నేను యాచన చేయలేను అన్నాడు. ఇయంచ నళినీ రమ్య జాత పర్వత నిర్ఝరే నేయం భవనమాసాద్య కుబేరస్య మహాత్మనః. ఈ అందమైనటువంటి సరోవరం పర్వతపు సెలయేళ్లతో ఏర్పడింది.
ఇదేం కుబేరుడి ఇంట్లో లేదు. ఆ కుబేరుడు పోని కుబేరుడిది ఇది అని చెప్పడానికి కుబేరుడి ఇంట్లో ఉద్యానవనం ఉంటే కనుక ఆయన ఇంట్లో పెంచుకున్నటువంటి తోటగా అది మనం తీసుకోవచ్చు. కానీ ఇది పర్వతం నుంచి ఇలా జాలువారుతున్నటువంటి నీటితో నిండినటువంటి ఒక సరోవరం. దీంట్లో ఈ పుష్పాలన్నీ ఉన్నాయి. అందువలన ఇది కుబేరుడి నివాసంలో లేదు కాబట్టి ఇది ఆయనదే అని అనడం అనేటువంటిది కూడా ఉచితం కాదు. తుల్యాహి సర్వభూతానాం యం వైశ్రవణస్య చ ఏవం గతేషు ద్రవ్యేషు కక్కం యాచితుమర్హతి. ఇందులో ఉండేటువంటి నీరు కానీ ఈ సరోవరం కానీ అన్ని ప్రాణులకు కుబేరుడికి కూడా సమానంగా అర్హత కలిగినది తీసుకోవడానికి, వాడుకోవడానికి. అంతేకాని ఇది కుబేరుడిదే అనడానికి వీల్లేదు. ఎందుకంటే ఇది బయట నుంచి ఎక్కడో పర్వతం నుంచి జాలువారుతున్నటువంటి నీటితో నిండి ఇక్కడ కమలాలన్నీ కూడా పెరగబడ్డాయి. ఇది కుబేరుడు వాడుకోవచ్చు, అలాగే ఇక్కడికి వచ్చేటువంటి పక్షులు వాడుకోవచ్చు, ఇక్కడికి వచ్చే మనుషులు వాడుకోవచ్చు, ఇక్కడికి వచ్చే దేవతలు, ఋషులు, గంధర్వులు, యక్షులు ఎవరైనా దీన్ని వాడుకోవచ్చు, తప్పేం లేదు. అందరికీ సంబంధించినటువంటి వస్తువుల విషయంలో ఒకళ్ళు వేరొకరిని అడగవలసిన పని లేదు. గోదావరిలో నీళ్లు తాగాలంటే ఎవరిని అడగాలి? ఆ నది ఏమైనా ఎవరిదైనా ఒకళ్ళదా ప్రత్యేకమైనటువంటిదా, ఇది ఫలానా వాడిది అని చెప్పడానికి వీలైందా? అందువల్ల అందరూ పెడతారు, వెళ్ళి అందులో నీరు తాగుతారు. అట్లాగే ఈ సరోవరం కూడా అలా ఏర్పడిందే తప్ప ఈ కుబేరుడేమీ నిర్మించినటువంటి సరోవరం కాదు. అలాగే ఇదంతా కూడా ఈ భూభాగం అంతా కుబేరుడిదే అని చెప్పడానికి వీల్లేదు. అందువలన అందరూకి సంబంధించినటువంటి దాంట్లో ఒకళ్ళని ఒకళ్ళు అడగవలసిన అవసరం లేదయ్యా అని చెప్పాడు. అని అనేప్పటికప్పుడు ఇత్యుక్త్వా రాక్షసాన్ సర్వాన్ భీమసేనో హ్యమర్షణ వ్యగాహత మహాబాహు నళినీం తాం మహాబలః. ఆ రాక్షసులందరితో ఈ విధంగా మాట్లాడాడు. మాట్లాడిన తర్వాత బాహుబల సంపన్నుడైనటువంటి ఆ భీమసేనుడు ఇంకా వాళ్ళు ఏమి చెబుతారు అనేటువంటిది కూడా వినలే. వినకుండానే వెంటనే ఆయన అసహనంతో ఆ సరోవరంలో దిగేట. తతస్సైర్సహ రాక్షసైర్వాచ ప్రతిషిద్ధ ప్రతాపవాన్ మామయమిది సక్రోధై భర్సయద్భి సమంతతః. దాంతో ఎప్పుడైతే వాళ్ళ మాటలు వినకుండా తనంతట తానుగా సరోవరంలోకి భీమసేనుడు దిగి ఆ సౌగంధిక పుష్పాలు కోసుకోవడానికి ఉద్యుక్తుడయ్యాడో వెంటనే ఆ రాక్షసులకి చాలా కోపం వచ్చింది. వచ్చినటువంటి వాళ్ళు వెంటనే వద్దయ్యా నువ్వు ఇలా చెయ్యకు అని గట్టిగా మాట్లాడారు.
కదర్థీకృత్యతు సతాన్ రాక్షసాన్ భీమ విక్రమ వ్యగాహత మహాతేజా తేతం సర్వే న్యవారయన్. భయం గొల్పేటువంటి పరాక్రమం కలిగినటువంటి భీముడు వాళ్ళని ఏమాత్రమూ లెక్క చేయలేట, సరోవరంలోకి దిగేట. ఇది చూసినటువంటి వాళ్ళు అతన్ని ఆపడానికి గట్టిగా అందరూ అరిచేట. గృహ్ణీత, వాళ్ళు అరుస్తున్నారన్నమాట. గృహ్ణీత బధ్నీత వికర్తత యమం పచామ ఖాదామ చ భీమసేనం క్రుద్ధా బ్రువంతో అభియుధృతం తే శస్త్రాణి చోద్యమ్య వివృత్త నేత్రాః. గురిని పట్టుకోండి పట్టుకోండి, వాడిని బంధించండి, నరకండి, కొట్టండి, వీడిని మనం తినేద్దాం అని ఈ రకాలుగా మాట్లాడుతున్నమాట వాళ్ళు. అని కోపంతో పలుకుతూ వాళ్ళు కళ్ళు తిప్పుతూ ఆయుధాలన్నీ పైకెత్తి ఆ భీమసేనుడి మీదకి వచ్చారట. తతస్స గుర్వీం యమదండకల్పాం మహాగదాం కాంచన పట్టణద్దాం ప్రగృహ్యతానభ్యపతత్తరస్వీ తతో బ్రవీత్ తిష్టత తిష్టతేతి. వెంటనే భీముడు ఏం చేసేటంటే తన యొక్క గదను తీసేట. అది ఎలా ఉంది అంటే యమదండంతో సమానంగా ఉందిట. అటువంటి బంగారు తాపడం కలిగినటువంటి తన గదను తీసుకున్నాడు. తీసుకుని వేగంగా వాళ్ళ మీద విరుచుకుపడ్డట. ఆగండి ఆగండి, మీరు పట్టుకోండి పట్టుకోండి అంటే మీరు నా మీద ఏం పడక్కర్లే, నేను ఎక్కడికి పారిపోవట్లేదు, ఇదిగో వస్తున్నాను అని చెప్పి వాళ్ళ మీదకి యుద్ధానికి అతను వెళ్ళాట. చేతం తదా తోమరపట్టి సాధ్యై వ్యావృద్ధ శస్త్రై సహసా నిపేతు జిఘాంసవ క్రోధవసస్సు భీమా భీమం సమంతాత్ పరిబభ్రురుగ్రాః వాతేన కుంచాం బలవాన్ సుజాతః సూరస్తరస్వీ ద్విషతాం నిహంత సచ్చేత ధర్మే చరతః సదైవ పరాక్రమే శత్రుభిరప్రదృశ్యః. అది చూసిన క్రోధవసులైనటువంటి ఆ రాక్షసులందరూ కూడా భీమసేనుణ్ణి చంపడానికి మీద పడ్డారట. అయితే వాళ్ళు ఎలా వచ్చారయ్యా అంటే అనేకములైనటువంటి ఆయుధాలు పట్టుకుని వచ్చారట. తోమరాలు, పట్టిషాలు ఇవన్నీ కూడా గ్రహించి వేగంగా మీదకొస్తూ నాలుగు వైపుల నుంచి భీమసేనుడిని చుట్టుముట్టారట. ఆ భీమసేనుడు ఏం చేశాడంటే వాయునందనుడైన చాలా పరాక్రమవంతుడు, వేగవంతుడు, మహాశూరుడైనటువంటి వాడు, శత్రువులందరినీ కూడా సంహరించగలిగినటువంటి సమర్థుడు, సత్యధర్మాన్ని పరిపాలించేటువంటి వాడు, శత్రువులకు పరాక్రమంలో ఎంత మాత్రము లొంగనివాడు ఆ భీముడు. తేషాం సమార్గాన్ వివిధాన్ మహాత్మా విహత్య శస్త్రాణి చ శాస్త్రవాణాం యథా ప్రవీరాన్ నిజగాన భీమః పరం శతం పుష్కరిణీ సమీపే. ఆ భీముడు ఏం చేశాడంటే ఆ శత్రువుల మార్గాల్ని వాళ్ళ వాళ్ళు ప్రయోగిద్దామని వచ్చినటువంటి శస్త్రాస్త్రాల్ని కూడా వేగంగా నాశనం చేసి ఆ సరోవర సమీపంలో 100కు పైగా రాక్షసుల్ని చంపేసేట. తేతస్య వీర్యంచ బలంచ దృష్ట్వా విద్యాబలం బాహుబలం తథైవ అశక్నువంతః సహితం సమంతాత్ ధృతం ప్రవీరా సహసా నివృత్తాః.
వాళ్ళు ఆ భీమసేనుడి యొక్క బలాన్ని చూశారు, అతడి యొక్క పరాక్రమాన్ని చూశారు, అతడి యొక్క బాహుబలాన్ని చూశారు. చూసి వాళ్ళు అనుకున్నారు, మనం అందరము 1,00,000 మంది వాళ్ళు, అందులో 100 మందిని ఇట్టే చంపేశాడు. దాంతో మనం అందరము కలిసినప్పటికీ కూడా ఈ భీమసేనుడిని ఎదిరించడం అనేటువంటిది అశక్యము అని వాళ్ళకి అర్థమైంది. ఎందుకంటే అతని యొక్క పరాక్రమం చూసి దాంతో వాళ్ళు ఏం చేశారంటే యుద్ధాన్ని విడిచిపెట్టారు. విడిచిపెట్టి వెనక్కి వెళ్ళారట. వెళ్ళినటువంటి వాళ్ళు అక్కడి నుంచి ఏమీ చేయలేక వాళ్ళు వెనక్కి తిరిగారని తెలియజేస్తూ స్వస్తి.